ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణలో మద్యం పాలసీ మారబోతుందా? ఏపీలో అమలు చేస్తున్న తరహాలో మద్యం పాలసీని తీసుకొస్తారా? సొంత మద్యం బ్రాండ్లు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇదే అమలులోకి వస్తే మద్యం ప్రియం అవుతుందని చెబుతున్నారు. తెలంగాణలో మద్యం పాలసీ మారబోతుందా? ఏపీలో అమలు చేస్తున్న తరహాలో మద్యం పాలసీని తీసుకొస్తారా? సొంత మద్యం బ్రాండులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇదే అమల్లోకి వస్తే మద్యం ప్రియమవుతుందని చెబుతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా input editor Srikanth news room నుంచి అందిస్తారు లైవ్ ద్వారా. Yes Srikanth, over to you.
Sunitha, good afternoon. So మొత్తానికంటే ఆంధ్రప్రదేశ్లో ఏదైతే మద్యం పాలసీ కొనసాగుతుందో తెలంగాణలో కూడా సర్కార్ అట్లాంటి మద్యం పాలసీని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తోందా అన్నటువంటి అనుమానాలు బయటకు వస్తున్నాయి ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం. సో ఇప్పటికే అంటే మనకు తెలుసు, బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు గత 2 సంవత్సరాల కింద ఒక్కసారిగా మద్యం రేట్లను పెంచడం జరిగింది. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తే కనుక తెలంగాణ రాష్ట్రంలో congress party అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థిక భారం మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. అటు 6 గ్యారెంటీల అమలు విషయం అయితేనేమి, ఉచిత బస్సు విషయం అయితేనేమి, ఇప్పుడు ఆగస్టు 15 రోజు 15 తారీఖు లోపు రుణమాఫీ క్లియర్, రైతులకు రుణమాఫీ క్లియర్ చేయాల్సినటువంటి అంశం అయితేనేమి, యువతకు మహిళలకు ఇవ్వాల్సినటువంటి 2500 పెన్షన్లు, సో ఇవన్నీ కూడా ఆర్థిక భారంతో ముడిపడి ఉన్నాయి. మరొక వైపు ఇప్పటికే బోనస్ విషయం కూడా సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ ఇస్తామంటూ ప్రకటించింది. రానున్న కాలంలో కూడా అటు దొడ్డు వడ్లకు కూడా ఇస్తాం, ఇది కంటిన్యూషన్ ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది అంటూ ఇప్పటికే ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే కేబినెట్ భేటీలో 500 రూపాయల బోనస్ చెప్పినా కానీ బయటకు వచ్చిన తర్వాత cabinet out of the cabinet press meet లో బట్టి ఈ పరంపర కొనసాగుతుంటుందని చెప్పడం జరిగింది. అయితే ఈ ఆర్థిక భారాన్ని మోయడానికి, ఆర్థిక భారాన్ని తట్టుకోవడానికి ప్రభుత్వం ఎక్సైజ్ శాఖ నుంచి ఇన్కమ్ పొందడానికి ఆలోచన చేస్తున్నట్టుగా ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం అయితే అందుతోంది. 1వ తేదీ తర్వాత ఏమైనా పరిస్థితులు మారబోతున్నాయా అన్నట్టుగా తెలుస్తోంది. సో కొత్త మద్యం ఒకవేళ మద్యం పాలసీ ఏపీకి సంబంధించినటువంటి అంశం వస్తే కనుక ఏపీలో ఇప్పటికే మనం చూస్తూనే ఉన్నాం, నాణ్యమైనటువంటి మద్యం లేదు, కల్తీ మద్యం తయారవుతుంది, అనారోగ్య పాలవుతున్నారు అన్నటువంటి విమర్శలు ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఎదుర్కొంటోంది. సో ఈ ఎన్నికల్లో ఆ అంశం కూడా చాలా కీలకంగా మారింది. ఒకవేళ తెలంగాణ సర్కార్లో అట్లాంటిది వస్తే కనుక ఎట్లాంటి పరిణామాలు ఉండబోతున్నాయనేది చూడాలి. మరి ముఖ్యంగా ఒకవేళ కొత్త తయారీ బ్రాండ్లను కొత్తగా తయారు చేస్తారా, లేదంటే ఉన్న బ్రాండ్లకు రేట్లు పెంచబోతున్నారా? రేట్లు గతంలో కూడా 2 సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెంచడం జరిగింది. అప్పుడు కొంత విమర్శలు ఎదుర్కొన్నారు కూడా ఆ రోజు బీఆర్ఎస్ సర్కార్. సో ఇప్పుడు కూడా congress party సర్కార్ అట్లాంటి ప్రయత్నమే చేస్తే ఖచ్చితంగా విమర్శలు ఎదుర్కొనే అవకాశాలు అయితే కనిపిస్తాయి. బట్ ఏదేమైనా ప్రభుత్వానికి ఎప్పుడు ఇట్లాంటి బడ్జెట్ సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదురైనా కానీ ఫస్ట్ మొట్టమొదలు గుర్తొచ్చేది మాత్రం లిక్కర్ వ్యవహారం మాత్రమే. సో ఈ మద్యం ఎప్పుడైతే రేట్లు పెంచడం జరుగుతుందో కొంతవరకు కొంత బడ్జెట్ సరిపోతుందన్నటువంటి ధోరణిలో ప్రభుత్వాలు ఉంటా ఉంటాయి. సో ఇప్పుడు దరిదాపు ఒకవేళ ఈ మద్యం రేట్లు పెంచినా కానీ లేదంటే కొత్త పాలసీ తీసుకొచ్చినా కానీ 2000 కోట్ల రూపాయల వరకు అదనంగా లబ్ధి పొందడానికి ప్రభుత్వం ఖజానా నింపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. సో ఒకవేళ అదే జరగబోతుందా, 1వ తారీఖు తర్వాత ఇట్లాంటి నిర్ణయానికి ప్రభుత్వం తీసుకోబోతోందా అన్నది మాత్రం ఒక సందిగ్ధం కొనసాగుతుంది. బట్ మనకున్నటువంటి సమాచారం ప్రకారం అయితే ఒక రేట్లు పెంచడానికి ప్రభుత్వం యోచన చేస్తోంది అన్నట్టుగా తెలుస్తోంది. రేట్లు పెంచబోతుందా లేదంటే కొత్త బ్రాండ్లను ఏమైనా తయారు చేయడానికి కొత్తగా ఏమైనా ప్రోత్సాహకాలు చేయబోతోందా అన్నది మాత్రం ఎదురు చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
శ్రీకాంత్, మరోపక్క చూసుకున్నట్లయితే అటు ఏపీలో కూడా తీవ్ర విమర్శలుకి ఏదైతే తావవుతుంది, ఏదైతే ఏపీలో కల్తీ మద్యం ఎక్కువగా ఉంది, చాలా మంది ప్రాణాలు తీస్తున్నారు, ఈ రకంగా మనం చూస్తున్నాము.
ఎస్,
పూర్తిగా కూడా ఏపీలో ఇలాంటి పరిస్థితులు వాతావరణం చూస్తున్నాం. ఒకవేళ ఏపీ తరహాలో ఇక్కడ కూడా అలాంటి మద్యం పాలసీ వస్తే ప్రజల నుంచి ఏ రకంగా ఉండబోతుంది రియాక్షన్? అండ్ ఇది కాంగ్రెస్ సర్కార్కి మైనస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
ఖచ్చితంగా అంటే పాలసీ ఎట్లా ఉండబోతుంది అన్నది మాత్రం వేచి చూడాలి. ఒకవేళ మీరు అన్నట్టుగా సునీత ఏపీ లాంటి తరహానే ఇక్కడ ఫాలో అయితే కనుక ఇప్పటికే ఏపీలో రకరకాల బ్రాండ్ల పేర్లు రావడం జరిగింది. ఆ పేర్లను అసెంబ్లీలో కూడా అనౌన్స్ చేయడం జరిగింది. సో ఆ పేర్లు ఎంతవరకు అనారోగ్యాలకు గురయ్యడం జరిగింది, ఇవన్నీ మనం చూసాం. కల్తీ మద్యం ద్వారా చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పాట్లో కీలకమైనటువంటి అంశం ఏంటంటే పూర్తి మద్యపాన నిషేధం అంటూ కూడా వాళ్ళు ఆ రోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఎస్ శ్రీకాంత్, ఫైనల్ గా చూసుకున్నట్లయితే ప్రతిపక్షం దీన్ని ఏ రకంగా వాడుకోనుంది?
బట్ ఖచ్చితంగా ప్రతిపక్షాలకు ఒక ఆయుధం. ఇప్పటికే బోనస్ విషయంలో 500 రూపాయల బోనస్ కేవలం సన్న ఓట్లకే, అది కూడా వచ్చే సీజన్ నుంచి అమలు చేస్తామంటూ చెప్పారు మంత్రి పొంగులేటి సుధాకర్ శ్రీనివాస్ రెడ్డి. ఒకవేళ అదే జరిగితే కనుక ఇప్పుడు ఈ మద్యం విషయంలో ఒకవేళ సొంత బ్రాండ్ తయారు చేస్తే అది కల్తీ అయ్యే అవకాశాలు ఉంటాయి, అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు ఉంటాయి అంటూ ఖచ్చితంగా ప్రతిపక్షాలు దీన్ని ఆయుధంగా చేసుకుంటాయి. లేదంటే ఒకవేళ రేట్లు పెంచినా కానీ ప్రభుత్వం సామాన్యమైనటువంటి ప్రజల మీద భారం మోస్తుందంటూ కూడా ఈ అంశాన్ని ప్రతిపక్షాలు లేవనెత్తే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సో ఏదేమైనా కానీ ఒకవేళ రేట్లు పెంచితే మాత్రం ప్రభుత్వం ఈ ఏదైతే బడ్జెట్ పూర్తి అంటే కొంత భారం కవర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుందో దాంట్లో భాగంగా రేట్లు పెంచే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. Sunitha.
Right Srikanth, thank you for the update.